పెడతాను. నేను ఏం చేయగలుగుతానో మీకు చెప్తాను. ఇవాళ ఓట్లు అడగడానికి రావడమే కాదు, గతంలో కూడా వాడలలో తిరిగాను, కొన్ని వాడలు, ఇంకా మిగిలిన వాడలు తిరగాలే. మొదటి ప్రాధాన్యత నాది స్లమ్ ఏరియాసే మొదటి ప్రాధాన్యత. మొదటి ప్రాధాన్యత ఆడికి వస్తాను, మొత్తం మన కౌన్సిల్ సభ్యులందరినీ తీసుకొని వస్తాను, కూర్చుంటాను. నేనేం చేయబోతున్నాను, ఎందుకంటే మీ సహకారం లేకుండా కూడా మేము పని చేయలేము. మీ సహకారం కూడా అవసరము. అందునుంచి నేను ఆ విధంగా కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఒక మోడల్గా మన పట్టణాన్ని మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. దానికి మీ ప్రజలందరికీ యొక్క సహకారాలు కోరుతున్నాం. నేను ఒకటే చెప్తున్నాను, మీకు ఒక నీతి నిజాయితీ ఎంత పరిపాలన ఇస్తాం. కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు వెనక ముందు కావచ్చు, వెనక ముందు అయితే నిజాయితీగా ఒప్పుకుంటాం, మేము చేయగలిగిందే చెబుతాం, మా ప్రయత్నాలు చేస్తాం. ఒకటి వెనక ముందు కావచ్చు, నీ కాదనను, మేము మానవ మాత్రులమే. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టే మనం చేసే కార్యక్రమాలు కూడా ఉంటాయి. ఇవాళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వము 10 సంవత్సరాలు అవకాశం ఇస్తే సెంటిమెంట్ తోటి అధికారంలోకి వచ్చి ఏ విధంగా దోసుకు తిన్నారో మీ అందరికీ తెలుసు. ఇవాళ మనకు ఆ రోజు 16,000 కోట్ల మిగులు బడ్జెట్ వస్తే ఇవాళ 8,25,000 కోట్ల అప్పున్నాయి. ఆ పైసలు ప్రతి నెల 6,500 కోట్ల అప్పు కడుతున్నాం. ఉద్యోగస్తులకు ప్రతి నెల 6,000 కోట్ల సౌకర్యం ఇచ్చినాం. 200 యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చినాం. అదేవిధంగా సన్న బియ్యం ఇచ్చినాం. అదేవిధంగా మహిళా సోదరుమణులకు పావుల వడ్డీ రుణాలు మాఫీ చేస్తున్నాం. అదే కాకుండా ఇందిరమ్మ చీరలు ఇచ్చినాం. అదే కాకుండా మీరు చూస్తే ఇవాళ ఇంకెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ఇవాళ హాస్టల్లో పిల్లలు ఉన్నారు. ఎవరి పిల్లలు? బడుగు బలహీన వర్గాల పిల్లలు. ఎవరి పిల్లలు వాళ్ళు? మీ గరీబ్ గల పిల్లలు. ఎందుకంటే సంక్షేమం ముఖ్యం ఈ ప్రభుత్వానికి. అభివృద్ధి ముసుగులో దోచుకు తినడం మాకు అలవాటు లేదు. కనుక సంక్షేమ కార్యక్రమాలకు ప్రాధాన్యం ఇస్తున్నాం కనుక అనుకున్న స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు చేయలేకపోతున్నాం. ఇది వాస్తవం. అయినా కూడా మా ప్రయత్నం మేము చేస్తాం. అభివృద్ధి కార్యక్రమాలు ఏమన్నా ఒకటో రెండో వెనుకబడతాం కావచ్చు, కానీ సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు సక్రమం. ఇప్పటికే 38 కోట్లతోటి ప్రాజెక్ట్ రిపోర్ట్ సబ్మిట్ చేసినాం. మొన్న గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా తొందరలోనే శాంక్షన్ చేసి ఇస్తానని చెప్పిన విషయాన్ని మీ దృష్టి తీసుకొస్తాను. అది కూడా చేసి పెడతాను. అదేవిధంగా మా మైనార్టీ సోదరులు ఉన్నారు, ఈ ఎన్నికలలో సంపూర్ణమైన సహకారం ఇచ్చారు. వాళ్ళకు షాదీఖాన్ అన్నారు, తప్పకుండా షాదీఖానా చేసి పెట్టే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. వ్యాపార సోదరులకు నేను మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యత మా స్థానికంగా కౌన్సిలర్లతో పాటుగా నేను కూడా చూసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఇది మనం అందరం కలిసి ముందుకు పోవాల్సిన కార్యక్రమం. అందరినీ కూడా మీ సహకారాన్ని కోరుకుంటూ మరి నేను చెప్పిన విషయాలు కూడా అన్ని దృష్టి పెట్టుకొని మరొక్కసారి మన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన, నేను బలపరిచిన సోదరి సోదరిమణులను మంచి మెజార్టీతో గెలిపించిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా చైర్మన్గా ఉన్నారు, సర్పంచ్గా ఉన్నారు. 30 అంటే ఇవాళ మనం 26లో ఉన్నాం. 31 సంవత్సరాల తర్వాత ఈ ప్రజలు మాకు అవకాశం ఇచ్చారు. ఈ ఒక్కసారి కాదు, రాబోయే 30 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసే విధంగా మేము మీ అందరి సహకారంతో పునాది వేస్తాం, ఆ విధంగా అభివృద్ధి చేస్తాం, మీ విశ్వాసాన్ని కూడా చూరగొట్టుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మూడు రంగుల.